ఎందుకు బతుకుతున్నామో తెలియక, ఎక్కడికి వెళ్లాలో తెలియక, ఆకలేస్తే చెత్తకుండీల వైపు, అలసిపోతే చెట్ల నీడ వైపు చూసే అచేతన స్థితిలో బతుకుతున్న అనాథులు ఈ సమాజంలో అడుగడుగునా ఉన్నారు.
బతుకు మీద ఆశలేక రేయి పగలు సోయిలేక దారి తెన్ను కానరాక సంచరించు రెండు కాళ్ళురా.
అర్ధాకలి కడుపులతో, పస్తుల కడుపులతో సమాజ ఆదరణకు నోచుకోక అర్ధాంతరంగా జీవితాన్ని ముగిస్తున్నారు.
ఈ తెరచాటు నవ్వుల్లో నరకాన్ని పూసిన దేవుడెవ్వడో.
అటువంటి దిక్కులేని దీనులను తీసుకువచ్చి వారి ఆకలి దప్పులు తీర్చి చికిత్స అందించి కుటుంబీకుల చెంతకు చేర్చుతుంది చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. రక్షణాలయంలో జీవిస్తున్న మరో అభాగ్యుడిని వారి కుటుంబ సభ్యుల చెంతకు చేర్చడం జరిగింది. పూర్తి వివరాలలోకి వెళితే, గత నెల ఆగస్టు నాలుగున సూర్యాపేట జిల్లాలోని అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహణ సరిగా లేకపోవడంతో జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయం నిర్వాహకులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో చేర్చేందుకు తీసుకువచ్చారు. అలా తీసుకువచ్చిన పద్దెనిమిది మందిలో పరశురాములు కూడా ఉన్నాడు. అప్పటి నుండి సేవాశ్రమంలోనే ఆశ్రయం పొందుతున్న పరశురాములికి చికిత్స అందించడంతో మానసిక స్థితి మెరుగుపడి తన పేరు, సొంత ఊరి వివరాలు చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది సెప్టెంబర్ ఇరవై మూడున వాహనంలో బయలుదేరారు. యాదాద్రి భువనగిరి జిల్లా మందనపల్లి గ్రామంలో ఉన్న తన ఇంటి వద్దకు తీసుకువెళ్లగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పరశురాములును సూర్యాపేటలోని ఓ ఆశ్రమంలో చేర్పించి అతని పోషణ నిమిత్తం ప్రతి నెలా డబ్బులు కూడా పంపుతున్నామని చెప్పారు. ఇంతలో పరశురాములి అన్న పాండు అక్కడకు రాగా తన తమ్ముడి బాధ్యతను స్వీకరిస్తున్నట్లు హామీపత్రంపై సంతకం చేయడంతో తమ్ముడిని అన్నయ్యకు అప్పగించారు.
నా పేరు కూలపాండు, మందనపల్లి మాది, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి. అమ్మ నాన్న ఆశ్రమం వచ్చి మాకు అన్వర్ చేస్తారు.
మతిస్థిమితం కోల్పోయి సొంతవారంటూ ఎవరూ లేక చెత్త కుప్పల్లో వ్యర్థాలను తింటూ పిచ్చివాళ్లలా తిరుగుతున్న దీనులను తీసుకువచ్చి వారికి చికిత్స అందించి కుటుంబ సభ్యులకు అప్పగించడమే లక్ష్యంగా అమ్మా నాన్న అనాథ ఆశ్రమం నెలకొల్పబడింది. ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులు కూడా కుటుంబీకుల చెంతకు చేరుకోవాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.